నా ఇది టీడీపీ తెలుగుదేశం కార్యకర్తను పశుపతి రాంబాబు గారిని అరెస్ట్ చేశారంట.
హ్మ్.
ఈ గీతాంజలి విషయంలో ఏంది అసలు ఏదైనా వ్యూహం ఉందంటావా దీని వెనకాల?
చూసా. ఇంకా
ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏమైనా?
ఆ కేసుని అడ్డం పెట్టుకొని ఇప్పుడు తెలుగుదేశం సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరిపైన కూడా కేసులు కట్టేసి ఇలా నోటీసులు ఇవ్వకుండా అక్రమంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు.
ఉమ్, ఉహు,
అది గ్యారంటీ. గతంలో నన్ను అరెస్ట్ చేశారు కదా, అలాగే నన్ను అరెస్ట్ చేసినప్పుడు కూడా అంత నోటీసులు గీటీసులు ఏమి లేవు.
ఉహు, ఉమ్,
2 సార్లు తిప్పారు నన్ను.
ఉమ్,
సరే ఇప్పుడు మళ్ళీ ఆ విషయం కూడా ఎందుకు సెలవు డబ్బాలా ఉంటుంది కానీ ఇప్పుడు ఏం లేదు.
ఉమ్,
ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరిపైన కూడా ఈ గీతాంజలి గారి ఆత్మహత్య ఏదైతే ఉందో ఆ కేసును చూపించి వీళ్ళందరిపైన కూడా కేసులు కట్టేసి ఇలా అరెస్టులు చేసుకుంటూ వెళ్ళిపోతారు అన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఎన్నికల టైం దగ్గరకు వచ్చింది కదా, ఎవరో మాట్లాడకూడదు, ఎవరో యాక్టివ్గా ఉండకూడదు, అందరినీ భయపెట్టేయాలి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు వాస్తవానికే గీతాంజలి గారి వీడియోని తీసుకొచ్చింది, వైరల్ చేసిందే వైసీపీ వాళ్ళు.
ఉమ్. అంతే కదా మరి, ఫస్ట్ వాళ్ళే కదా యాడ్ చెప్పించడము, అమ్మఒడి వచ్చిందని చెప్పడము.
మనం చేసింది ఏం లేదు. అవాస్తవాలు ప్రచారం చేయించింది ఆవిడ చేత వాళ్ళే, పూర్తి బాధ్యత వాళ్ళదే.
ఉమ్,
తప్పు మాట్లాడిపించింది వాళ్ళు, ప్రచారం చేయించింది వాళ్ళే.
ఉమ్,
వాళ్ళు తీరా మూసిన తర్వాత ట్రోల్ చేశారు, ట్రోల్ జరిగిందని చెప్పేసి సరే చనిపోవడం బాధాకరం విషయం, అది దాన్ని ఎవరు సమర్థించట్లేదు. మనం ట్రోల్ చేశారు, ట్రోల్ చేయాలని చెప్పేసి అని ఎవరు చెప్పట్లా.
ఉమ్,
కాకపోతే ఏంటంటే వాళ్ళు చెప్పించి అవాస్తవాలు ఏమీ తెలియని అమాయకురాలను తీసుకొచ్చి ఆవిడ చేత అవాస్తవాలు మాట్లాడిపించింది వీళ్ళే కదా.
ఉమ్,
మరి అది మర్చిపోయి మనం మాట్లాడితే తెలుగుదేశం వాళ్ళు ట్రోల్ చేశారనో జనసేన వాళ్ళు ట్రోల్ చేసుకోరు అని చెప్పేసి అంటే దానివల్ల ఉపయోగం ఏముంది అసలు?
ఉమ్, ఉమ్,
నువ్వు అసలు ఆవిడ చేత మాట్లాడిపించుకుంటూ ఉండుంటే అవాస్తవం ఇప్పుడు వాస్తవాలు చెప్పుంటే పర్వాలా.
ఉమ్.
ఇప్పుడు ఆవిడని కూడా ఏమడిగారు, అడిగారు, అమ్మ 5 ఏళ్ళు అన్నావు కదా, 4 ఏళ్ళ కదా ఇచ్చింది అమ్మ ఒడి, ఇవే కదా ఆవిడ అడిగింది. మరి ఏం లేదు, ఆ కేసు పేరుతో అందరి పైన కేసులు పెట్టి లోపల ప్రయత్నం అంతే.
అవును. అంటే బైండ్ ఓవర్ కింద లోపలేసేకి, అంటే ఎలక్షన్లకి లేకోకుండా యునానిమస్గా వాళ్ళే అన్ని గుద్దుకోవడం.
అందరినీ అందరినీ
టప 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 టప.
లేదంటే పోలీసులు ఇంటికి వచ్చి నోటీస్ ఇవ్వకుండా తీసుకెళ్ళిపోతారా?
అదే కదా, 41A CrPC ప్రకారం ఖచ్చితంగా నోటీస్ ఇవ్వాల్సిందే.
కనీసం నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయాలి,
స్టేషన్కి రావాలి అంటే ఖచ్చితంగా 41A ఇవ్వాలి నోటీస్.
ఇవ్వాలి.
ఉమ్,
ఇచ్చారా? ఇవ్వలేదు కదా. మరి వాళ్ళ ఇష్టం, ఎత్తుకెళ్ళిపోతారు కాలితే.
ఉమ్,
ఇవాళ ఆయన అయ్యాడు, సాయంత్రంలోగా ఇంకో ఇద్దరు ముగ్గురిని ఎత్తేస్తారు, ఇంకో 2 రోజులు పోయిన తర్వాత ఇంకో నలుగురిని ఐదుగురు ఎత్తుతారు
ఉమ్. అంతే, ఇంక ఇతరులు యాడ్ చేస్తుంటారు, పేరు యాడ్ చేస్తుంటారు, ఎత్తుతుంటారు.
ఇతరులు. అది ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. మరి అది నిరంతర ప్రక్రియ, అది అలా జరుగుతూనే ఉంటుంది.
నిరంతర ప్రక్రియ. This is వాస్తవం అధ్యక్ష.